భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నాగుల చవితి. నాగుల చవితి అనేది నాగులను మనం పవిత్రంగా పూజించేటువంటి రోజు. నాగుల చవితి యొక్క అసలు కథ ఏంటి అనేది చూద్దాం. పరమేశ్వరుని మానసపుత్రిక మానసాదేవి. త్రినేత్రుడైన పరమేశ్వరుని మానసపుత్రిక శ్రీమాత మానసాదేవి. ఆమెను మనసారా పూజిస్తే భయంకరమైన కాలసర్పదోషాలు కూడా తొలగిపోతాయి. ఉత్తరాఖండ్లోని హరిద్వార్లోని బిల్వ పర్వతంపై వెలిసిన ఆమె యుగయుగాలుగా భక్తులను తన చల్లని చూపులతో సంరక్షిస్తున్నారు. ఆమె దయ ఉంటే చాలు ఏమైనా సాధించవచ్చని కోట్లాది మంది భక్తుల నమ్మకం. సర్పాలకు మానవులు తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలను అమ్మను స్మరిస్తేనే పోగొడుతుంది. అందుకనే కాలసర్పదోష నివారణకు ఆ మాతను ప్రార్థించాలి. అమ్మవారిని నిత్యం కొలిస్తే సకల సంపదలకు ఎటువంటి లోటు ఉండదని పురాణ గ్రంథాలు పేర్కొంటున్నాయి. మాత మానసాదేవి అన్న వాసుకి. ఆమెను జరత్కారువు అనే మహర్షికిచ్చి వివాహం చేస్తారు. ఆమెకు మరో పేరు కూడా జరత్కారువు కావటం గమనార్హం. ఈ దంపతులకు ఆస్తికుడు అనే పుత్రుడు జన్మిస్తాడు. ఒక రోజున జనమజయరాజు సర్పయాగం ప్రారంభిస్తాడు. తన తండ్రైన పరీక్షిత్తు మహారాజును తక్షకుడు అనే నాగు చంపటంతో ఆయన ఆగ్రహం చెంది ఈ యాగం నిర్వహిస్తాడు. ఋత్వికుల మంత్ర పఠనంతో భూమండలం మీద ఉన్న వేలాది నాగులు వచ్చి యాగంలో పడిపోవటం ప్రారంభించాయి. నాగులలో శ్రేష్ఠుడైన వాసుకి భీతిరిల్లటంతో సోదరి మానసాదేవి తన కుమారుడైన ఆస్తికుణ్ణి యజ్ఞం నిలిపివేసేందుకు పంపుతుంది. ఆస్తికుని తల్లి నాగస్త్రీ, తండ్రి బ్రాహ్మణ మహర్షి. ఒకే పేరుతో ఉన్న దంపతుల పిల్లలే యాగాన్ని నిలిపివేసేందుకు అర్హులు అని తెలియటంతో ఆస్తికుడు ఆ కార్యాన్ని నెరవేర్చగలడని తల్లి భావించింది. యాగ ప్రదేశానికి వెళ్ళిన ఆస్తికునికి జనమజేయుడు సాదరంగా స్వాగతం పలుకుతాడు. ఏం కావాలో కోరుకోమన్న రాజును ఆయన తక్షణమే యాగాన్ని నిలిపివేయమని విన్నవిస్తాడు. దీంతో మాటకు కట్టుబడిన జనమజేయుడు వెంటనే యాగాన్ని నిలిపివేయటంతో సర్పసంహారం నిలిచిపోతుంది. దీంతో నాగజాతి ఆస్తికునికి కృతజ్ఞతలు తెలిపింది. అందరూ ఆయన తల్లి మానసాదేవి సమక్షానికి చేరుకొని నాగులను కాపాడినందుకు భక్తితో ప్రణమిల్లారు. సర్పజాతిని సంరక్షించిన మాత మానసాదేవి అంటే నాగులకు విశిష్టమైన గౌరవం. అందుకే ఆమెను పూజిస్తే అన్ని సర్పదోషాలు తొలగిపోతాయి. సంతానలేమికి కూడా కాలసర్పదోషం కారణమని చెబుతారు. అందుకనే ఆ మాతను పూజిస్తే సంతాన ఫలం కలుగుతుంది అని నమ్మకం. నాగుల చవితి నాడు భక్తి శ్రద్ధలతో నాగుపామును నాగరాజుగా, నాగదేవతగా పూజిస్తారు. నాగుల చవితి రోజు నాగులను పూజించడం వలన కుజదోషం, కాలసర్పదోషం, కళత్ర దోషం వంటి దోషాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు ఇంట్లో సుబ్రహ్మణ్య స్వామికి పిండి దీపం పెట్టుకోవటం ఆనవాయితీ ఉన్నవారు ఆచరించడం మంచిదని సూచిస్తున్నారు. నాగుల చవితి విశిష్టత అంతా పుట్టలో పాలు పోయటంలోనే ఉంది. ఈ పండుగ రోజున ఊరిలో ఉన్న దేవాలయాల్లో ఉన్న పాము పుట్టలో లేదా ఊరి బయట ఉన్న పుట్టలో పాలు పోస్తారు. పుట్టలో పాలు పోయటం అనేది అనాదిగా వస్తున్న ఆచారం. అనంతరం పుట్టనే సుబ్రహ్మణ్య స్వామిగా భావించి చలిమిడి, చిమ్మిలి, కొబ్బరికాయ, అరటి పండ్లు వంటి నైవేద్యాలు సమర్పిస్తారు. కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామిగా పిలవటానికి కారణాలు. ఒకసారి బ్రహ్మదేవుడు కైలాసానికి వచ్చారు. ఆ సమయంలో పరమేశ్వరుడు ధ్యాన స్థితిలో ఉన్నారు. అక్కడున్న కుమారస్వామి బ్రహ్మదేవుణ్ణి చూసి నీవెవరు అని అన్నారు. వెంటనే కుమారస్వామి నవ్వుతూ, బ్రహ్మ నిర్గుణము, రూపం లేదు. నీవు రూపంలో ఉన్నావు. బ్రహ్మ అక్షరుడు, కానీ నీ రూపం నశించును. బ్రహ్మ నిశ్చలము, కానీ నీవు చెలించుడివి. నీవా శబ్దమునకు తగనివాడవని వాదించాడు. బ్రహ్మదేవుడు ఏమనుటకు కూడా శక్తి చాలక మౌనంగా ఉన్నారు. ఆ స్థితిలో శంకరుడు బాహ్యదృష్టుడై సుబ్రహ్మణ్యం అని అన్నారు. బ్రహ్మదేవుడు తలలు వార్చారు. కుమారస్వామి తండ్రికి సాష్టాంగ నమస్కారం చేశాడు. శూలి సుబ్రహ్మణ్య పదము నీకు జగద్వాప్తి అగుగాక అని దీవించాడు. ఆ పరమేశ్వరుణ్ణి దీవెల వలన సుబ్రహ్మణ్య పేరు వచ్చింది అని అగస్త్య మహర్షి తన శిష్యుడైన పాండ్యునకు చెప్పాడు. కుమారస్వామి సర్పరూపంలో కొలవబడుటకు కారణాలు. స్కాందపురాణంలోని సహ్యాద్రి ఖండంలో కృష్ణానది మహత్యం, ఇతర క్షేత్రముల గురించి వివరించు సందర్భంలో మోపిదేవి క్షేత్ర ప్రశంస కనిపిస్తోంది. అగస్త్య మహర్షి వింధ్యాపర్వత గర్వాన్ని అణచడానికి తప్పని పరిస్థితుల్లో కాశీని విడిచిపెట్టవలసి వచ్చింది. వింధ్యాపర్వతం అహంకారంతో విజృంభించి ఆకాశంలోకి చొచ్చుకొని పోయి సూర్యగమనాన్ని సైతం నిరోధించసాగింది. ప్రకృతి స్తంభించింది. గ్రహ సంచారాలు నిలిచిపోయాయి.
ఈ మహాప్రదవ్యాన్ని నివారించగలిగేది అగస్త్య మహర్షి మాత్రమేనని భావించిన బ్రహ్మాది దేవతలు అగస్త్య మహర్షికి విషయాన్ని వివరించారు. యోగ దృష్టిలో సర్వము ఎరిగినటువంటి మహర్షి తానిప్పుడు కాశీని వీడితే కల్పాంతమై తిరిగి కాశీకి రావటానికి వీలు పడదని తెలిసి కూడా లోక శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని అమర కార్యానికి అంగీకరించాడు. లోపాముద్ర సహితుడై దక్షిణాపతనానికి బయలుదేరాడు అగస్త్య మహర్షి. దారిలో ఉన్న వింధ్యాపర్వతం మహర్షి రాకను గమనించి సాష్టాంగపడి నమస్కరించింది. తాను మరలీ వచ్చే వరకు అలాగే ఉండమని శాసించి కాశీ విశాలాక్షి విశ్వనాథులను మనసులో నిలుపుకొని దక్షిణాపథం వైపు బయలుదేరాడు అగస్త్యుడు. పవిత్ర గోదావరి ప్రాంతాన్ని పావనం చేసి కృష్ణా తీరంలోకి అడుగుపెట్టాడు ఆ పుణ్యదంపతులు. కనకదుర్గామాతను, శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణువుని దర్శించుకొని వ్యాఘ్రపురం చేరుకున్నారు. ఆ ప్రదేశమంతా పుట్టలతో నిండి ఉంది. లోపాముద్రదేవి శిష్య బృందం ఆయనను అనుసరించారు. ఒక పుట్ట నుండి దివ్య తేజస్సుని గమనించి ఇదే సుబ్రహ్మణ్య క్షేత్రమని, ఇది భుక్తి ముక్తి ఫలద్రాయమని శిష్యులకు వివరించాడు అగస్త్యుడు. కుమారస్వామి ఉరగ రూపంలో తపస్సు చేయటానికి గల కారణాన్ని ఈ విధంగా శిష్యులకు వివరించాడు అగస్త్య మహర్షి. సనక, సనకస, సనత్కుమార, సనత్సుజాతులనెడి దేవర్షులు ఎప్పుడూ 5 ఏళ్ల వయసు వారుగానే ఉంటారు. పైగా దిగంబరులు. వారు ఎల్లప్పుడూ కూడా భగవదారాధనలోనే కాలం గడుపుతుంటారు. వారు ఒక పర్యాయం పరమేశ్వర దర్శనానికి కైలాసం చేరుకున్నారు. ఆ సమయంలో పరమేశ్వరుడు కైలాసంలో లేడు. లోకమాత పార్వతి, కుమారస్వామి కొలువు తీరి ఉన్నారు. అదే సమయంలో శచి, స్వాహ మొదలైన దేవతా స్త్రీలు, లక్ష్మి, సరస్వతులు పార్వతీదేవి దర్శనానికి విచ్చేశారు. ఇటు జడధారులు, అటు రంగురంగుల వస్త్రాలు, ఆభరణాలతో సుందరీమణులను చూసి శివకుమారుడు నవ్వు ఆపుకోలేకపోయాడు. కుమారా, నువ్వు ఎందుకు నవ్వుతున్నావు? వారు నేనులా కనిపించలేదా? ఆ తాపసులు మీ తండ్రి వలె లేరా? భేదమేమైనా కనిపించిందా అని జగదాంబ కుమారుణ్ణి ప్రశ్నించింది. ఆ ప్రశ్న విన్న కుమారస్వామి లోలోన పశ్చాత్తాపడ్డాడు. తల్లి పాదాలపై పడి క్షమాపణ కోరుకున్నాడు. తల్లి కాదన్నా వినకుండా పాప పరిహారం కోసం తపస్సు చేసుకోవటానికి బయలుదేరాడు. ఆ ప్రాంతానికి చేరుకొని తన రూపం ఇతరులకు కనిపించకుండా ఒక పుట్టను ఏర్పరచుకొని ఉరగ రూపంలో తపస్సు ప్రారంభించాడు. ఈ విషయాన్నంతటినీ దివ్య దృష్టితో చూసి శిష్యులకెగిరించిన అగస్త్యుడు మహా తేజస్సు వచ్చే పుట్టను చూపించి సాష్టాంగ నమస్కారం చేశాడు. పడగవలే ఉండే శివలింగాన్ని దివ్య తేజస్సు వచ్చే పుట్ట మీద ప్రతిష్ఠించాడు. కాలాంతరంలో ఆ ప్రదేశమంతా పుట్టలతో నిండిపోయింది. ఆ పుట్టలున్న ప్రాంతానికి సమీపంలోనే కుమ్మరి కులస్తులు కులవృత్తితో జీవిస్తూ ఉండేవారు. వారిలో వీరాపు పర్వతాలు ఒకడు. ఇతను మహాభక్తుడు. అతనికి స్వామిలో కలలో కనిపించి తాను ఎక్కడున్నది చెప్పి లింగాన్ని వెలికితీసి ఆలయాన్ని నిర్మించి ప్రతిష్ఠించమని ఆజ్ఞాపించాడు. పర్వతాలు తన స్వప్న వృత్తాంతాన్ని తన వారందరికీ చెప్పి దేవాలయాలు నిర్మించి లింగాన్ని ప్రతిష్ఠించాడు. తన వృత్తిని స్వామికి అంకితం చేశాడు. మట్టితో స్వామికి ఇష్టమైన వాటిని తయారు చేసి వాటిని కాల్చి అవి చెడిపోకుండా కుమారస్వామికి సమర్పించి ఆలయంలో భద్రపరిచేవాడు. అలా సమర్పించిన వాటిలో కొన్ని దేవాలయ మరమ్మతుల సమయంలో శిథిలమైపోగా మిగిలిన నంది, గుర్రము ఈనాటికి స్వామివారి కళ్యాణ మండపంలో భద్రంగా ఉండి భక్తులకు కనువిందు చేస్తున్నాయి. ఈ పుణ్యక్షేత్రాన్ని తొలి రోజుల్లో మోహినీపురం అని పిలిచేవాళ్ళు. కాలక్రమేణా అది మోపిదేవి స్థిరపడిందని చెబుతారు. స్వామివారి ఆలయం తూర్పు దిశగా ఉంటుంది. గర్భగుడిలో పాము చుట్టల మీద లింగం ఉంటుంది. ఇదే పానమట్టం. స్వామికి వేరే పానమట్టం ఉండదు. పానమట్టం కింద అందరికీ కనపడే విధంగా లోపలికి ఒక రంధ్రం ఉంటుంది. అర్చన అభిషేక సమయాల్లో ఆ రంధ్రంలో పాలు పోయటం జరుగుతుంది. ఆలయ ప్రదక్షిణ మార్గంలో ఉన్న పుట్ట నుండి గర్భగుడిలోకి దారి ఉన్నట్లు ఆ దారి నుండి దేవతా సర్పం పయనిస్తుందని భక్తుల విశ్వాసం. ఇక్కడ స్వామివారి ఆలయంలో పుట్టలో పాలు పోయటం విశేష సేవగా భక్తులు భావిస్తారు. సంతానం లేని వారికి సంతానం కలిగించటం, చూపు మందగించిన వారికి దృష్టిని ప్రసాదించడం, శ్రవణ దోషాలు, శారీరక దౌర్బల్యం, మనోవ్యాధి, చర్మ సంబంధిత వ్యాధులను నశింపచేయటం, విద్యాభివృద్ధి, సకల సంపదలను సమకూర్చటం మొదలైనవి ఎన్నో మహిమలను స్వామి అందిస్తాడని భక్తుల ప్రగాఢ నమ్మకం. స్వామివారి ఆలయంలో చెవులు కుట్టించడం, తలనీలాలు సమర్పించడం, అన్నప్రాసన, అక్షరాభ్యాసం, చీర మొక్కుబడి, ఉయ్యాల ఊపు మొదలైన మొక్కులు చెల్లించుకుంటారు. నాగదోషం ఉన్నవారు, వివాహం ఆలస్యమవుతున్న యువతులు ప్రత్యేక పూజలు జరిపించుకుంటారు. పుట్టలో పాలు పోయటం, పొంగలి నివేదన ఇక్కడి ప్రత్యేకతలు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ముందుగా అందరూ కూడా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.